హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. నా ఛానల్ గోల్డీ ఎనుములని ఇంత ఎంకరేజ్ చేసి బాగా చూస్తున్నందుకు అందరికీ అందరికీ కృతజ్ఞతలు.
నువ్వు పడేటా?
నన్ను ఇట్లాగే మీరు ఎప్పుడు సపోర్ట్ చేయండి. నేను ఇప్పుడు తెనాలి డిపోలో ఉన్నాను. ఇక్కడ నుంచి క్వారీ తిరునాళ్ళ, మహాశివరాత్రి క్వారీ ఎంతో చాలా చాలా ఫేమస్ అయిన తిరునాళ్ళ క్వారీ. ఆ క్వారీ తిరునాళ్ళ ఎలా వెళ్ళాలి, ఎట్లా జరుగుతుందో మీకు చూపిస్తాను.
రెండు సెకండ్లు అయింది.
ప్రజెంట్ వచ్చి నేను తెనాలి డిపోలో, ఆర్టీసీ తెనాలి డిపోలో ఉన్నాను. ఇక్కడి నుంచి క్వారీకి ఎలా వెళ్దామో చూపిస్తాను. అయితే తెనాలి నుంచి బయలుదేరాక మనకి సంగం డైరీ తగిలిద్దండి. ఇగో సంగం డైరీ, మన పాలు పెరుగు సంగం డైరీ. ఇది సంగం డైరీ తగులుతుంది. సంగం డైరీ దాటిన తర్వాత మనకి విజ్ఞాన్ యూనివర్సిటీ, అది చూసారా గేటు, విజ్ఞాన్ యూనివర్సిటీ ఉంటుంది. అక్కడి నుంచి మనం అట్లా స్ట్రైట్ గా వెళ్తే క్వారీ వస్తుంది. ఈ క్వారీ వచ్చేసి గుంటూరుకి తెనాలికి మధ్యన ఉంటుంది. మనం అక్కడికి రావాలంటే గుంటూరు నుంచి తెనాలి బస్సు ఎక్కాలి, వయా నారా కోడూరు. క్వారీ టికెట్ అంటే క్వారీలో ఆపుతారు. ఇక్కడ తెనాలి నుంచి అనుకోండి గుంటూరు బస్సు ఎక్కితే వయా నారా కోడూరు ఈ క్వారీలో ఆగుతాం అనమాట. మనం క్వారీ టికెట్ కొడతారు తెనాలి నుంచి. అయితే ఇప్పుడు మనం తెనాలి నుంచి బయలుదేరి క్వారీ వచ్చాము. అయితే ఇది పగలపూట చూపిస్తాను మీకు, నైట్ కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అండి ఇది క్వారీ తిరునాళ్ళ. ఇది పగలపూట ఇదనమాట. ఇది వ్యూ మొత్తం డే వ్యూ. ఇది చక్కగా మధ్యాహ్నం పూట అనమాట. ఇది నేను డ్యూటీలో ఉన్నాను, డ్యూటీలో ఉండేలా షూట్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మీకు వన్ సైడ్ మాత్రమే చూపిస్తున్నాను, మొత్తం చూపించలేకపోతున్నాను. ఇక్కడికి ఏంటంటే ప్రభలు చాలా ఫేమస్ అండి. ఇట్లా ఎద్దుల బళ్ళ మీద కానీ ట్రాక్టర్ల మీద చిన్న చిన్న ప్రభలు లాక్కుంటా నడుచుకుంటా పాదయాత్ర కూడా చేసుకుంటా వస్తారండి. ప్రభలు వచ్చేసి ఇక్కడ చాలా ఫేమస్. ఇదిగోండి, ఇది నైట్ వ్యూ అన్నమాట తిరునాళ్ళ. నైట్ చూడటానికి రెండు కళ్ళు చాలా అంత బాగుంటుంది. అసలు లైట్లతో, రంగు రంగుల లైట్లతో, కాంతులతో విరజిల్లుతూ ఉంటుంది ఇక్కడ క్వారీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద ప్రభలు ఉంటాయండి, చాలా పెద్ద ప్రభలు ఉంటాయి. ఇంకా చిన్న చిన్న ప్రభలు కూడా లైట్లు వేసుకొని మంచి మంచి విద్యుత్ దీపాలతో వస్తూ ఉంటాయండి. జనం అయితే అసలు మామూలుగా ఉండదండి, ఖాళీ ఉండదు, ఆ రకంగా ఉంటారు జనాలు. నైట్ పూట ఇంకా బాగా వస్తారు అనమాట, రాత్రి పూట బాగా వస్తారు. ఆర్టీసీ వారు బస్సులు కూడా నడుపుతారండి Tenali to quarry, Guntur to quarry. Tenali నుంచి అయితే నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయండి శివరాత్రి రోజు తెనాలి డిపో నుంచి మన క్వారీకి. ఇది నైట్ వ్యూ అండి. నైట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీకు మొత్తం క్లారిటీగా చేసి చూపిస్తాను.
ఇక్కడైతే చూడండి, తెనాలి నుంచి వచ్చేటప్పుడు క్వారీ ఎంట్రన్స్ లో ఫుల్ ట్రాఫిక్ జామ్ అండి. ఈ ట్రాఫిక్ అయితే మామూలుగా ఉండదు. అసలు కార్లు కానీ, ఆటోలు, బైక్స్ కానీ, బస్సులు కానీ వస్తానే ఉంటాయి. జనాలు అయితే తండోపతండాలంటే మామూలుగా రాదు. ఆ పరమేశ్వరు పార్వతీ పరమేశ్వరుని ఆశీర్వాదం అందరికీ ఎల్లవేళలా ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, కీర్తి ప్రతిష్టలు, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటున్నానండి. Thank you అండి. ఎప్పుడు మీరు నన్ను ఎట్లా ఎంకరేజ్ చేయండి, మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటానండి. Thank you అండి. Thank you, thank you, thank you so much. నేను మీ శ్రీనివాస్.